హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కంగారుగా శారద దగ్గరికి వచ్చి అత్తయ్య కొంపలు మునిగాయి అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇందాక ఈ మాట అన్నందుకే వాళ్ళు వచ్చి పడ్డారమ్మా, మళ్ళీ ఏమైందమ్మా, ఎవరొచ్చారు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన ఇలా రండి అత్తయ్య అని చెప్పేసి భూమి శారదని పక్కకు తీసుకెళ్ళి అదిగోండి అత్తయ్య మీ అబ్బాయి గగన్ వస్తున్నాడు గుళ్ళోపలికి అని చెప్పేసి భూమి అంటుంది. అదేంటమ్మా వాడెప్పుడు దేవుణ్ణి నమ్మడు కదా, అరాకొర ఆపత్కాలంలో నమ్మినా సరే వాడికి తెలిసినంత వరకు ఇప్పుడు ఏ ఆపద కాలం లేదు కదా, మరి గుడికి ఎందుకు వేస్తున్నట్టు అని చెప్పి శారద అంటుంది. నన్ను అడిగితే నేనేం చెప్పగలను అత్తయ్య, దేవుణ్ణి నమ్మిన మనకు దేవుడు పరీక్ష పెట్టినట్టుంది అని చెప్పేసి భూమి కూడా అంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని చెప్పేసి శారద అనగానే ఒక పని చేయండి అత్తయ్య, మీరే ఎదురు వెళ్ళి మీరు ఆయనకి ఏదో ఒకటి నచ్చ చెప్పేసి ఆయన్ని గుడిలో నుండి బయటికి వెళ్ళమని చెప్పండి, వెళ్ళండి అత్తయ్య త్వరగా అని చెప్పేసి ఇక భూమి శారద ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా గగన్ నిలబడి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఇక గగన్ని చూసి ఒక్కసారిగా శారద భూమి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక గగన్ అయితే వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి చెప్పు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి గగన్ అడగగానే అంటే బావా అత్తయ్య అగ్గిపెట్టి మర్చిపోయారంట, అది వెళ్ళి తీసుకురమ్మని చెప్తున్నా అని చెప్పేసి భూమి చెప్పగానే ఓహో మా అమ్మకి పనులు చెప్పేంత పెద్దదానివి అయిపోయావా నువ్వు అని చెప్పి గగన్ అంటాడు. అదేం లేదు బావా నేనే వెళ్తాను అన్నాను, కానీ ఇక్కడ పూజ ఏర్పాట్లు చూడాలి కదా బావా, అందుకే నువ్వే పూజ ఏర్పాట్లు చూడు నేనే వెళ్తాను అని చెప్పి అత్తయ్య అంది. అంతే కదా అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే అవునవునరా అంతే అని చెప్పేసి ఇక శారద కూడా అయినా నువ్వేంట్రా ఇక్కడ, నీకు దేవుడన్నా గుడి అన్నా పడదు కదా, ఎందుకు వచ్చావు అని చెప్పేసి శారద అడగగానే మీరిద్దరు గుడికి వెళ్ళారు అని పూరి చెప్పింది. అసలు మీరిద్దరు గుడికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇక్కడ సినిమా ఒకటి ఆడుతుంది, అది చాలా బాగుంది అని చెప్పి చూడడానికి వచ్చాం బావా, లేకపోతే ఏంటి గుడికి ఎవరైనా ఎందుకు వస్తారు, దేవుడికి దండం పెట్టుకుని పూజ చేసుకోవడానికే వస్తారు ఏమత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అవునరా, అదే కాక కొత్త కోడలుగా భూమి మన ఇంట్లో అడుగుపెట్టింది కదా, కార్తీక మాసంలో కొత్త కోడలతో పూజలు చేయించాలి కదా అని చెప్పి శారద అంటుంది. అవునమ్మా అనుకున్నాను, సరిగ్గా ఇలాంటి కారణాలే చెప్పి నువ్వు భూమిని గుడికి తీసుకొచ్చింటావు అని అనుకున్నాను, నేను అనుకుంటున్నది నిజమే అని చెప్పి ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నావమ్మా. అరే నేను తాళి కట్టలేదు, మా ఇద్దరు పెళ్లి జరగలేదు అని నేను మొత్తుకొని చెప్తున్నా కూడా ఇంకా ఈ భూమి మా ఇంటి కోడలు ఎలా అవుతుంది అని చెప్పేసి గగన్ అడుగుతాడు. నువ్వు తాళి కట్టేటప్పుడు మత్తులో ఉన్నావు బావా, ఇప్పుడు మనం గుళ్ళోనే ఉన్నాము, గుడి ప్రాంగణంలో తెలిసేది లేక అబద్ధాలు ఆడకూడదు బావా, లెంపలేసుకోండి అని చెప్పేసి భూమి అంటుంది. అయితే నిజంగా ఆ పరమేశ్వరుడే ఉన్నాడంటే గన ఆయన ఎదురుగా నువ్వు అబద్ధాలు ఆడి మరీ ఆయనకే హార్ట్అటాక్ రప్పించగల రకానివి నువ్వు, పచ్చి అబద్ధాల కోరువి, కొరకరాని కొయ్యవు, పనికిరాదని పక్కన పడేసిన చీపురువి నువ్వు అని చెప్పేసి ఇక గగన్ భూమిని తిడుతూ ఉంటే ఏంటో బావా నువ్వు నన్ను పొగడ్డం మాత్రం ఆపడం లేదు అని చెప్పేసి భూమి అంటుంది. ఏ నేను నిన్ను తిడుతూ ఉంటే గన పొగుడుతున్నట్టుందా అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి పైన చిరాకు పడుతూ మండిపోతూ ఉంటే గన రే ఆపండ్రా, అసలు నువ్వు గుడికి ఎందుకు వచ్చావురా అని చెప్పేసి శారద అడుగుతుంది.
ఇంటి కోడలి స్థానంలో భూమి పూజ చేయడానికి నేను ఒప్పుకోనమ్మా, అలా పూజ చేయించొద్దు అని చెప్పడం కోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో, భర్త చెప్పిన మాట భార్యగా పాటించడం నా ధర్మం అండి. సరే మీరు చెప్పినట్టుగానే నేను పూజలు చేయనులేండి, మీరు వెళ్ళండి అని చెప్పి భూమి అంటుంది. ఇదిగో నీ మాట నేను నమ్మను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి గగన్ వెళ్ళి అలా ఎదురుగా కూర్చుంటాడు. అయితే గగన్కి ఎదురుగానే దూరంగా మండపంలో కృష్ణప్రసాద్ ఉంటాడు. ఇక అది చూసి శారద భూమి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఇప్పుడెలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అత్తయ్య మరో దారి లేదు అనిపిస్తుంది, నేను బావని మేనేజ్ చేస్తాను, మీరు మామయ్యని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రండి అత్తయ్య, లేదు అంటే గన బావ చూశాడే అనుకో మామయ్యని, మన పరిస్థితి అంతే అని చెప్పేసి భూమి అంటుంది. అంతే అంటావా అని చెప్పేసి శారద అనగానే అవునత్తయ్య అంతే మన పరిస్థితి, వెంటనే మామయ్యని ఇక్కడ నుండి తీసుకెళ్ళండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగను ఫోన్ మాట్లాడుతూ ఉంటే గన ఇక శారద అయితే కృష్ణప్రసాద్ని తీసుకెళ్ళి వేరే ప్లేస్ దగ్గర పెట్టి, అమ్మ భూమి అంతా ఓకే కానీ నాకెందుకో అపూర్వ గురించి ఆలోచిస్తుంటేనే భయంగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఏం కాదు అత్తయ్య నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో అపూర్వ, రే చెర్రీ మీ మామయ్య మీ ఇద్దరి పేరు మీద అర్చన చేయించమన్నారు కదా, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి కొబ్బరికాయ తీసుకురా అని చెప్పేసి అపూర్వ డబ్బులు ఇచ్చి చెర్రీని పంపిస్తూ ఉంటే, రే నువ్వు ఆగరా చెర్రీ, మమ్మీ డాడీ మాట తీసేయలేక గుడికి వచ్చాను, ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నాం కదా, దండం పెట్టుకుని వెళ్ళిపోతే సరిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. బేబీ అని చెప్పేసి అపూర్వ చెప్పబోతూ ఉంటే గన పోనీ ఇదే మాట నేను మీ నాన్నకు చెప్పనా, ఫోన్ చేస్తానుండు అని చెప్పేసి చెర్రీ ఫోన్ తీయబోతూ ఉంటే, బాబు నువ్వు ఆగు, ఏంటి ప్రతి మాటకి మేము నాన్నకు చెప్పనా చెప్పనా అని చెప్పి బెదిరిస్తున్నావు, అసలు బెదిరించడం ఎందుకు, ఏది మీ మామయ్యకి నిజంగానే చెప్పేసి చూద్దాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నువ్వు కాస్త నోరు మూయి అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పైన మండిపడుతూ, రే వీళ్ళు ఇలానే మాట్లాడతారు కానీ నువ్వు వెళ్ళి కొబ్బరికాయ తీసుకురా వెళ్ళు అని చెప్పేసి చెర్రీని అక్కడి నుండి పంపించేస్తుంది. చూడు బేబీ, నీ మెల్లే మూడు మూళ్ళు పడ్డాక నువ్వు కాదనుకున్నా సరే అది పెళ్ళే, కట్టినవన్నీ వద్దు అనుకున్నా సరే వాడు మాత్రం మొగుడే. బయట భరించలేనంత గొడవ పడ్డా సరే ఇలాంటి పవిత్ర ప్రదేశాలకు వచ్చినప్పుడు పెళ్లిని మొగుడిని గౌరవించక తప్పదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పబోతూ ఉంటే గన పెళ్లికి మొహం వాచిన గండు పిల్లిలాగా మాట్లాడకు అని చెప్పి నక్షత్ర అయితే చిరాకు పడుతూ, మమ్మీ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ చెర్రీ గాడితో కలిసి నా పేరు మీద అర్చన అసలు జరగకూడదు అని చెప్పి అంటుంది. అయ్యో అదేంటి బేబీ అలా అంటావు, అర్చన జరగాలనే కదా నేను పంతులు గారితో చెప్పి ఏర్పాట్లన్నీ చేయించాను, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాత ఏమో గగన్ ఫోన్ మాట్లాడడం అయిపోగానే ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి భూమిని అడుగుతాడు. అంటే బావా అదే నవదంపతులు ఇప్పుడు గుడిలో ప్రదక్షిణాలు చేస్తే మంచిదంట బావా అని చెప్పి భూమి చెప్పగానే, ఏయ్ నేను నీ మొగుడిని కాదు అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు మారవాచి అని చెప్పేసి ఇక గగను చిరాకు పడిపోతూ అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోతాడు. అత్తయ్య మామయ్యని తీసుకొద్దాం పదండి అని చెప్పేసి ఇక భూమి అలానే శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని ఉంచిన ప్లేస్కు వచ్చి తీసుకెళ్దామని అనుకుంటూ ఉంటారు. తర్వాత ఏమైనా గోరింటాకు పిన్ని వీల్ చైర్లో ఉన్న కృష్ణప్రసాద్ని వెనక నుండి చూసి, అదిగో అక్కడ చూడు, చూసావా బేబీ, కాళ్ళు చేతులు లేకపోయినా సరే ఎంత భక్తితో గుడికి వచ్చాడో అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అంటుంది. అయితే అక్కడ ఎవరున్నారా అని చెప్పేసి అపూర్వ, నక్షత్ర అలానే గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శారద భూమి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని తీసుకెళ్లడం కోసం అని చెప్పి అలా దగ్గరికి వస్తూ ఉంటే ఇక దూరంగా నుండి అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా కృష్ణప్రసాద్ని చూస్తూ ఉండడం గమనించి వాళ్ళిద్దరూ అక్కడే ఆగిపోతారు. అయ్యో వాళ్ళు మీ మామయ్యని చూసినట్టున్నారమ్మా అని చెప్పి శారద అంటుంది. చూస్తే వాళ్ళల్లో వాళ్ళే ఎందుకు గొడవ పడతారు అత్తయ్య, ఇక్కడ నుండి మామయ్యని ఎప్పుడో తీసుకెళ్లే వాళ్ళు కదా అత్తయ్య, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దృష్టిని మరలిస్తాను, మీరు మామయ్యని తీసుకుని వెళ్ళిపోండి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అపూర్వ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఏంటి ఈ చెరుగడు కొబ్బరికాయ తీసుకురావడానికి ఇంత టైం అయింది అని చెప్పేసి అపూర్వ చిరాకు పడుతూ ఉంటే గన, మమ్మీ వాడు కొబ్బరికాయ ఎప్పుడైనా తీసుకురాని వాడి సంగతి వదిలేసే, నువ్వు నేనంటే ప్రాణము గీనము అని అంటావు కదా, అదే నిజమైతే గన చెర్రిగాడితో నా పేరు కలిపి అర్చన చేయించకూడదు అని చెప్పి నక్షత్ర అంటుంది. బేబీ ఎందుకే అనవసరంగా గొడవలు పెడతావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక భూమి వెంటనే వచ్చి నక్షత్ర చెంప పగలగొట్టేస్తుంది. ఏ ఎందుకే చెంప పగలగొట్టావు అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఎందుకు అంటావేంటే, ఏమి భర్తతో కలిసి అర్చన చేయించుకొని అంటావా, అది కూడా గుళ్ళో నిలబడి, అసలు ఎంత ధైర్యమే నీకు అని చెప్పేసి భూమి మళ్ళీ నక్షత్రాన్ని కొట్టబోతూ ఉంటే గన అపూర్వ అడ్డుపడి ఏ భూమి ఆగవే ఏంటి అని చెప్పి అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే గన చిచి మీకు అసలు బుద్ధుందా, ఎద్దుల్లాగా తుమ్మ మొద్దుల్లాగా పెరిగారు. పాప దాని పెళ్లి గురించి దాని పవిత్రత గురించి తప్పుగా మాట్లాడుతూ పాపం చేస్తూ ఉంటే దానికి బుద్ధి చెప్పాల్సింది పోయి మీరు నన్ను అడ్డుపడుతున్నారా అని చెప్పేసి భూమి అంటుంది. ఏ భూమి నువ్వెవరే నా కూతుర్ని కొట్టడానికి, నా కూతురికి నేను బుద్ధి చెప్పుకుంటాను, ఇప్పుడే చెప్తున్నాను, ఈరోజు ఆ పరమశివుడి సాక్షిగా నేను చావుకొట్టే తీరుతాను అని చెప్పేసి అపూర్వ అనగానే ఏంటి మీరు కొట్టేది అని చెప్పేసి భూమి అంటుంది. మమ్మీ ఈరోజు దీన్ని వదలకూడదు అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని, నక్షత్ర, అపూర్వ ముగ్గురు కలిసి ఎంత ధైర్యం ఉంటే నా కూతురి మీద చెయ్యెత్తుతావు, నా కూతుర్ని కొడతావా అని చెప్పేసి ముగ్గురు కలిసి భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. చూడండి ఇలా మీరు చుట్టూ తిరిగి కన్ఫ్యూజ్ చేయొద్దు, కన్ఫ్యూజన్లో ఇంకా ఎక్కువగా కొడతాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఏంటి పోకిరి సినిమాలో డైలాగ్ చెప్తే మేము భయపడిపోతాం అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి ఏ ఏ ఆగండి, ఏంటిది గుడికి వచ్చామని కూడా చూసుకోకుండా ఇలా చిన్నపిల్లలాగా ఈ ఆటలేంటి అని చెప్పేసి అంటాడు. రే అసలు ఇది ఏం వాగుతుందో తెలుసా నీకు, ఇది నీ భార్య నక్షత్రాన్ని కొట్టిందిరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునా కొట్టిందా అని చెప్పేసి ఇక చెర్రీ కూడా అమాయకంగా అడుగుతాడు. ఎలాగైనా సరేరా ఈరోజు దీన్ని మనం కొట్టాల్సిందే, రారా నువ్వు కూడా వచ్చి జాయిన్ అవ్వు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అబ్బా అవసరం వచ్చినప్పుడేమో నేనేమో నక్షత్ర మొగుణ్ణి, అవసరం లేనప్పుడేమో నేను లేత వంకైనా, మరి అంత తింగరోళ్ళ కనబడుతున్నానా అత్త నీకు అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ నిజంగానే నువ్వు తింగరోళ్ళలాగా మాట్లాడుతున్నావురా, నేను కొట్టింది మీ ఆవిని, నీకు దమ్ము ఉంటే గన నువ్వు కూడా వాళ్ళతో జాయిన్ అవ్వు అని చెప్పి ఇక భూమి అయితే గన చెర్రీని రెచ్చగొడుతుంది. అమ్మో బాహుబలి లాంటి నన్నే ఇన్ని మాటలు అంటావా అసలు నిన్ను అని చెప్పేసి చెర్రీ మీదకు వెళ్ళబోతూ ఉంటే గన రే ఆగండి చూడు, నా ఒంటి మీద చెయ్యి పడ్డా చిన్న గీత పడ్డా సరే మా ఆయన మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టాడు, అదిగోండి అక్కడ చూడండి అని చెప్పేసి అక్కడున్న గగన్ని భూమి అపూర్వ వాళ్ళకి చూపిస్తుంది. ఇక అక్కడున్న గగన్ని చూసి ఏ ఇప్పుడు నీ కాదే నీ సంగతి తర్వాత చెప్తాను రారా చెర్రీ అని చెప్పేసి అపూర్వ వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు.
ఏమ్రా బాహుబలి నా మీదకే కాలు దువ్వుతావా అని చెప్పేసి ఇక భూమి అడుగుతూ ఉంటే గన, అమ్మోయ్ నువ్వు ఇంకా అదే ఫ్లోలో ఉన్నావు, రారా పోరా అన్నా కానీ ఓకే, కానీ నువ్వు నక్షత్రాన్ని లాగపెట్టావు చూడు, నేను చేయలేని పని నువ్వు చేసావు, అందుకు thanks అని చెప్పేసి చెర్రీ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అమ్మాయి ఒక నిమిషం ఆగు, ఆ గగన్ కన్ను చూశాక మొదలైంది, రాత్రి తిన్నది వికటించిందో తెలియదు కానీ కడుపులో ఒకటే గడబిడ, నేను ఇంటికి వెళ్తున్నాను, తిరిగి వస్తే సరే సరే, లేదంటే కన్నా టాబ్లెట్లు తీసుకొని నువ్వేరా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అమ్మ భూమి హోమానికి ముహూర్తం దగ్గర పడిపోతుందమ్మా, ఒకవైపు చూస్తే అపూర్వ వాళ్ళు ఉన్నారు, ఇంకొక వైపు ఏమో యమకింకరుడిలాగా నా కొడుకు ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావడం లేదమ్మా అని చెప్పి శారద అంటుంది. మీరేం కంగారు పడకండి అత్తయ్య, నేను ఏదో ఒకటి చేసి అందరినీ గుళ్ళో నుంచి బయటికి పంపించేస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఏం చేస్తావమ్మా అని చెప్పి శారద అడగగానే ఇంకా ఏం అనుకోలేదు అత్తయ్య, మనసుకి ఏది తోస్తే కన్నా నేను అదే చేస్తాను, మీరుండండి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి భూమి గగన్ దగ్గరికి వెళ్ళి బావ నిన్ను చెర్రి పిలుస్తున్నాడు అని చెప్పి అంటుంది. ఏంటి చెర్రి గుడికి వచ్చాడా అని చెప్పేసి గగన్ అడగగానే ఆ భార్య సమేతంగా వచ్చాడు, మీకులాగా పెళ్లి కాలేదు అని బుకాయించలేదు కదా అని చెప్పి భూమి అంటుంది. ఏయ్ నాది బుకాయింపు కాదు, నేను చెప్పేది నిజం, అటున్నాడా అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వ వాళ్ళ వైపే వెళ్తూ ఉంటాడు. ఇక భూమి అంతకంటే ముందే వెళ్ళి నక్షత్ర నడుంగిల్లుతుంది. సరిగ్గా అదే సమయానికి నక్షత్ర తిరిగి చూస్తే పక్కన గగన్ ఉంటాడు. అయితే గగనే నడుంగిల్లాడు అని చెప్పేసి భూమి సంతోషపడిపోతూ ఉంటుంది. ఏరా ఏం చేసావురా నా కూతుర్ని, నా కూతురు అంతలా అరిచింది అని చెప్పేసి అపూర్వ మండిపడుతూ అడుగుతూ ఉంటే గన అయ్యో ఏం చేయలేదులే మమ్మీ ఊరుకో అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నేనేం చేయలేదు అని చెప్పేసి గగన్ కూడా అంటాడు. ఏంటే నవ్వుతున్నావు, ఇప్పుడే కదా అరిచావు, ఏం చేయలేదు అంటావేంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏమీ చేయకపోవడం ఏంటమ్మాయి, ఆ అబ్బాయి నీ నడుం గిల్లాడు కదా అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా వాయిస్ మార్చి అంటుంది. ఏంటి నడుం గిల్లానా అని చెప్పేసి ఇక గగన్ కూడా షాక్ అయిపోతాడు. ఏంట్రా నా కూతురు నడుమే గిల్లావా, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పేసి అపూర్వ అంటుంటే గన ఏ అపూర్వ మైండ్ your words, అసలు నేను నీ కూతురు నడుం గిల్లడం ఏంటి అని చెప్పేసి గగన్ అంటాడు. గిల్లినాడు గిల్లాను అని ఒప్పుకుంటాడా ఏంటి అని చెప్పేసి భూమి ఇంకొకసారి వాయిస్ మార్చి అంటుంది. ఏంట్రా అక్కడ ఎవరో చెప్తున్నారు అంటే నువ్వు నా కూతురు నడుం గిల్లావు కదా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే బాగా అడిగారండి, గిల్లినోడు గిల్లాను అని అనకుండా ఎలా ఉంటాడు చెప్పండి, అయినా ఇలాంటివి ఏమైనా ఉంటే బయట చూసుకోవాలి, గుళ్ళో ఇలాంటి పనులు చేసినన్ని వదిలేస్తారా ఏంటి అని చెప్పేసి ఇక భూమి అయితే గన వాయిస్ మార్చి అంటూ ఉంటుంది. అయితే ఇక గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా అవును ఇలాంటివన్నీ వదలకూడదు అని చెప్పేసి గగన్ ఏ నేను గిల్లలేదు అని చెప్పి అంటున్నా కానీ వినిపించుకోకుండా ఇక గగన్ని తీసుకుని బయటికి వెళ్తారు. పద బేబీ అని చెప్పేసి ఇక అపూర్వ కూడా నక్షత్రం తీసుకుని వెళ్తుంది. అయ్యో శివయ్య, హోమం జరిపించడం కోసం నేను తప్పైనా సరే ఈ పని చేశాను, బావకి ఎలాంటి దెబ్బలు తగలకుండా నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి భూమి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరి గగను నక్షత్ర నడుం గిల్లలేదు అని ఎలా నిరూపించుకుంటాడు? భూమి కోసం కొరడ తీసుకుని వచ్చి గగను ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.